హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా చిక్కటి గ్రేవీతో క్విక్గా చేసుకునే మటన్ కర్రీని చేసి చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ హాఫ్ కేజీ తీసుకోవాలి. ఇందులో చిటికెడంత పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక చిన్న కప్పు పెరుగు, ఒక 2 స్పూన్లు ఆయిలు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్, శుభ్రంగా కడుక్కున్న కరివేపాకు, కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న కొత్తిమీర, ఇవి మొత్తం మటన్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గనక మనం మటన్ని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత కర్రీ చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా అలాగే చాలా క్విక్గా అయితే మనకి రెడీ అవుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా సింపుల్ వేలో మనం మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మటన్ని శుభ్రంగా మసాలా పట్టించేసి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి మసాలా స్పైసెస్ వేసుకోవాలి. నేను ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నేను మీడియం సైజ్వి ఒక 3 తీసుకున్నాను, హాఫ్ కేజీ మటన్ కాబట్టి. అలాగే కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతుండగా అందులో చిటికెడంత పసుపు వేసుకొని గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ మనకి బ్రౌనిష్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగటానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం మటన్కి సరిపడా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మ్యారినేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం. ఇందులో ఇంకొక స్పూన్, చిన్న టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవడానికి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మరొకసారి మూత తీసి కలుపుకొని
నేనైతే 2 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను.
ఆనియన్స్లో వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు మగ్గించుకుంటే మనకి టమాటా ముక్కలు మెత్తబడి ఆయిల్ సపరేట్ అవుతున్నట్లు అనిపించినప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి అడుగు నుంచి ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మసాలా అంతా ముక్కలకు పట్టి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. పైన వీడియోలో చూపిస్తున్నట్లుగా మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి గరిటెతో మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకి మటన్లో నుంచి వాటర్ అనేది సపరేట్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఏమైనా తక్కువైతే వేసుకోవాలి. నాకైతే కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి కొంచెం స్పైస్గా ఉంటేనే బాగుంటుంది. నేను కొంచెం కారం వేసుకొని మరి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 విజిల్స్ రానిచ్చుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి స్టవ్ వెలిగించి మరొక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.